ఆటో కొద్దిగా ఆపుతావా? జయదేవ్ మాటల్ని వినగానే ఆటో డ్రైవర్ ఆటోని మెల్లగా రోడ్డుకి ఎడమ పక్క తీసుకువెళ్ళి ఆపాడు. అప్పుడు ఆ ఆటో తారు రోడ్డు మీద వెళుతోంది. ఆ ఆటో తప్ప మిగతా ఎలాంటి సందడి లేదు. ఒక్కసారి ఆటో దిగుతావా డ్రైవర్? దేనికి సార్? దిగు చెబుతాను అంటూనే రోడ్డుకి వెనక ముందు చూశాడు. కనుచూపు మేర ఎక్కడా జనసంచారం లేదు. చంపు, వాణ్ణి కూడా చంపు, కాల్చి అవతల పారేయ్, విధ్వంసం, సర్వనాశనం చేయి. డ్రైవర్ మెల్లగా ఆటో దిగాడు. డ్రైవర్ ఏదో అనబోయేంతలోనే జయదేవ్ వైపు చూసి నోరు వెళ్ళబెట్టాడు. జయదేవ్ చేతిలో నల్లగా మెరుస్తూ కనిపిస్తోంది పిస్టల్. అతను ఆశ్చర్యం నుంచి తేరుకునే లోపలే జయదేవ్ ఆ ఆటోవాణ్ణి ముందుకు లాగాడు. అలా లాగడంలో ఆటోవాడి శరీరం సరిగ్గా బ్యారెల్ తగిలింది. బ్యారెల్ ఆటోవాడి కడుపులోకి 2 అంగుళాలు మరదిగింది. వెంటనే ట్రిగ్గర్ నొక్కాడు. చిన్న ధ్వని. ఆటో డ్రైవర్ శరీరంలో చిన్న కంపన. అతడి శరీరంలోంచి వెలువడ్డ బుల్లెట్ వెన్నులోంచి బయటకు దూసుకుపోయింది. కెవ్వుమని అరవబోయాడు ఆ అభాగ్యుడు. అతడు అరవకుండా అతని గొంతులోని కేక బయటికి రాకుండా అతని పీక పుచ్చుకున్నాడు. కెక్ కెక్ మన చిన్న ధ్వని మాత్రమే అతని గొంతులోంచి వెలువడింది. ఇంతలో రోడ్డు మీదుగా ఏదో వాహనం రావడం చూసి అతన్ని అలాగే బిగదీసి పట్టుకున్నాడు. వస్తున్న వాహనం వెళ్ళిపోగానే ఆ ఆటో డ్రైవర్ శవాన్ని భుజం మీదకెత్తుకున్నాడు. నాలుగే నాలుగు అంగల్లో రోడ్డు చివరిదాకా పరిగెత్తి శవాన్నెత్తి హుస్సేన్ సాగర్లో పారేశాడు. పారేసి 2 నిమిషాలు ఆయాసం తీర్చుకుంటున్నట్లు నిలబడ్డాడు. గబగబా వెనక్కొచ్చాడు. కోటు జేబులో ఉన్న రివాల్వర్ని, బుల్లెట్స్ బాక్సుని, మ్యాగజైన్స్ని, పిస్టల్ని ఆటో డిస్కులో పడేశాడు. కోటిని, టైని గబగబా విప్పి వాచ్ను కూడా హుస్సేన్ సాగర్లోకి గిరాటు వేశాడు. వెనక్కొచ్చి ఆటో ఎక్కాడు. సాధారణంగా ఆటో డ్రైవర్లు ఎవరైనా కూడా విధిగా కాకీ చొక్కా వేసుకోవాలనే నిబంధనుంది. కానీ చాలామంది ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కోసం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ల నుంచి ఫైన్ పడకుండా తప్పించుకునేందుకు మాత్రమే మొక్కుబడిగా ధరిస్తుంటారు. మిగతా సమయాల్లో మామూలుగా ఆ కాకీ చొక్కాని విడిచి స్టీరింగ్ మీదో లేక తన వెనకున్న ఇనప కడ్డీ మీదో వేసుకుంటారు. ఇంతకుముందు జయదేవ్ చేతిలో అసువులు బాసిన ఆ ఆటో డ్రైవర్ కూడా అలాగే తన చొక్కాను విప్పి వెనక కడ్డీ మీద పడేసుంచాడు. జయదేవ్ ఆటో స్టీరింగ్ ముందు కూర్చుంటూ ఆ చొక్కా తొడుక్కున్నాడు. ఆటో స్టార్ట్ చేశాడు. ఆటో వేగంగా ముందుకు దూకించాడు. హైదరాబాద్తో పరిచయం ఉన్నవాళ్లు చూసే ఉంటారు. సెక్రటేరియట్ పక్కన హక్కుల కోసం ఇంక్రిమెంట్స్ పెంచమని కోరేవాళ్లు ధర్నాలు చేయడం, ప్రొసెషన్లు తీయడం వగేరా వగేరా. కొంతమంది సెక్రటేరియట్ పక్కన రాజ్భవన్ వైపు నుంచి వచ్చే రోడ్డు పక్కన 4 రోడ్ల కూడల్లో టెంట్స్ వేసి హంగర్ స్ట్రైకులు చేస్తుంటారు. అప్పుడు కూడా అక్కడ 2 టెంట్స్ ఉన్నాయి. ఆ రోజు కూడా అక్కడ హంగర్ స్ట్రైక్ చేసేవాళ్ల కోసం 2 టెంట్స్ వేసున్నాయి. 2 టెంట్స్లోనూ సత్యాగ్రహం చేస్తున్న వాళ్ళున్నారు.
ఒకళ్ళు ఎలక్ట్రిసిటీ బోర్డులో నామినల్ పదవి మీద రిక్రూట్ అయ్యి గత 15 సంవత్సరాల నుంచి నామమాత్రపు జీతాలతో బతుకుతున్నవాళ్లు. తమ ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలని 10 రోజులుగా అక్కడ రిలే నిరాహార దీక్ష శిబిరాలు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం పబ్లిక్గా చేస్తున్న దోపిడీకి నిరసనగా తమ హక్కుల సాధనకై నిరాహార దీక్ష చేస్తున్నారు. అప్పుడెప్పుడో తెల్లవాడు రాజ్యం చేస్తున్న రోజుల్లో వాడి దోపిడీకి వ్యతిరేకంగా మన వాళ్ళు నిరాహార దీక్షలు చేసేవాళ్లట. కానీ ఇక్కడ మీకు అది చేస్తాం, ఇది చేస్తాం విస్తృతమైన వాగ్దానాలు చేసి గద్దెనెక్కిన ప్రభుత్వం ప్రభుత్వపు డిపార్ట్మెంట్లలో జరుగుతున్న ప్రత్యక్ష దోపిడీకి నిరసనగా ఆ రెండు శిబిరాల్లో నిరాహార దీక్ష చేస్తున్న వాళ్ళు దాదాపు 20 మంది దాకా ఉన్నారు. వాళ్ల తాలూకా వాళ్ళు మరో 20 మంది ఉంటే ఉండొచ్చు. అప్పటికే అర్ధరాత్రి అవడంతో అంతా నిద్రపోతున్నారు. ఆ గుడారాల్ని చూడగానే జయదేవ్ ముఖం వెలిగిపోయింది. అదిగో అక్కడున్నారు నీకు కావలసిన వాళ్ళు. వాళ్ళందర్నీ కాల్చి పారేయ్. విధ్వంసం సృష్టించు, విధ్వంసం సృష్టించు. గుండెల్లోకి దూరి ఎవరో గోలపెట్టినట్లయింది. అదిగో రక్తం వాసన, పచ్చి రక్తం వాసన. నీకు బాగా ఆకలిగా ఉంది కదూ. ఇందాక చూడాలి బార్లో ఎంత ఆనందాన్ని అనుభవించాం. పిస్టల్ గుండు పేలిన ప్రతిసారి నీ కళ్ళకి నేత్రానందంగా ప్రాణమున్న మనుషులు శవాలుగా మారుతున్నప్పుడు ఎంత ఆనందాన్ని అనుభవించావు. ప్రాణం పోయినప్పుడు ఆ మనుషులు ఎంత అందంగా గిలగిలా కొట్టుకున్నారు, ఎంత పిచ్చిగా ఆర్తనాదాలు చేశారు. ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నువ్వు ఆ దృశ్యాన్ని గుర్తు తెచ్చుకో, బాగా ఆనందంగా ఉంటుంది. గుర్తు తెచ్చుకో. జయదేవ్ పెదవుల మీద వికృతంగా నవ్వొచ్చింది. ఇప్పుడు అతని కళ్ళు చింతనిప్పుల్లా వెలిగిపోతున్నాయి. ఏళ్ల తరబడి సారా తాగి తాగి సారా తాగడమే తప్ప మరేమీ చేయని మహా తాగుబోతు కళ్ళు ఎంత ఎర్రగా ఉంటాయో అంతకు 10 రెట్లు ఎర్రగా ఉన్నాయి జయదేవ్ కళ్ళు. 10 నిమిషాల క్రితం బార్లో జరిగిన దృశ్యాన్ని గుర్తు తెచ్చుకున్నాడు. తనకి ఎదురుగా కూర్చుని విస్కీ తాగుతూ తన చేతిలో ప్రాణాలు పోగొట్టుకున్న స్టూడెంట్స్ కళ్ల ముందు మెదిలారు. తన చేతిలోని పిస్టల్ పేలినప్పుడు వాళ్ళు ఎంత అందంగా చనిపోయారు. ఓహ్, అద్భుతం ఆ దృశ్యం. అవును, అంతకన్నా కొన్ని వందల రెట్లు ఆనందాన్ని నువ్వు ఇప్పుడు అనుభవించబోతున్నావు. వెళ్ళు, వెళ్ళి ఆ టెంట్స్లో నిద్రపోతున్న వాళ్ళందరినీ కాల్చిపారే. విధ్వంసాన్ని సృష్టించు. వెళ్ళి వెళ్ళి ఊచకోతకోయ్. జయదేవ్ అప్రయత్నంగా ఆటోని న్యూట్రల్లోకి లాగి ఇంజన్ ఆఫ్ చేశాడు. ఆటో నిశ్శబ్దంగా నడుస్తూ మెల్లగా వచ్చి టెంట్స్ పక్కనే ఆగింది. ఆటో దిగబోతుండగా మళ్లీ గేర్లు మార్చాడు. చిన్న జరుకుతో ఆటో మళ్లీ స్టార్ట్ అయింది. ఆ పిచ్చివాడి చేతిలో ఇంకా చాలా బుల్లెట్లున్నాయి. వాడింకా ఎంతమంది ప్రాణాలు తీస్తాడో భగవంతుడా, తల పట్టుకున్నాడు. అప్పటికే పోలీస్ స్టేషన్లన్నీ అలర్ట్ అయిపోయాయి. పెట్రోలింగ్ కార్లన్నీ రోడ్లన్నీ బ్లాక్ చేసి సెర్చ్ చేయసాగాయి. ఇటుపక్క ఈ సంఘటన జరుగుతుంటే అటుపక్క జయదేవ్ నడుపుతున్న ఆటో ట్యాంక్ బండ్ మీదుగా కల్పనా థియేటర్ వైపు వెళుతోంది.
కల్పనా థియేటర్లో అప్పుడే సినిమా వదిలారు. సాధారణంగా ఆ థియేటర్లో సెకండ్ షో అన్ని థియేటర్లో సినిమా పడే సమయం కన్నా కాస్త వెనకపడుతుంది. అదీగాక అప్పుడు నడుస్తోంది 24 రేళ్ల సినిమా అవడంతో వదిలేటప్పటికీ ఆ సమయం అయింది. దూరంగా సినిమా హాల్లోంచి వస్తున్న జనాన్ని చూడగానే జయదేవ్ కళ్ళు మెరిశాయి. అదిగో చూడు, ఎంతమంది వస్తున్నారో చూడు, వాళ్ళంతా ఎంత ఆనందాన్ని అనుభవిస్తున్నారో చూడు. నిన్ను నిద్రలేపిన వాళ్ళు ఆనందాన్ని అనుభవించడం నువ్వు చూడలేవు, అవునా? అవును, అవును. మహాకింకరుని నిద్రలేపిన మానవజాతంటే నీకు అసహ్యం, అవునా? అవును, అవును. మరింకా ఆలస్యం ఎందుకు? విధ్వంసాన్ని సృష్టించు, నీ రక్తదాహాన్ని తీర్చుకో. సినిమా హాల్లోంచి వస్తున్న జనానికి అభిముఖంగా ఆటో వెళుతోంది. ఎదురుగుండా వస్తోన్న ఆటోనాపి, ఏయ్ ఆటో వస్తావా అడుగుతున్నారెవరో. కన్ను మూసి తెరిచేంతలో ఆటోలోంచి పిస్టల్ తీసుకుని దిగాడు జయదేవ్. తన దగ్గరున్న మ్యాగజైన్స్ మొత్తం ఖాళీ అయ్యేదాకా పిచ్చిగా షూట్ చేస్తున్నాడు. చుట్టూ హాహాకారాలు, ఆర్తనాదాలు మిన్నుముట్టసాగాయి. ఎవరో కేకలు పెడుతున్నారు, బచావ్ బచావ్. ఎవరో అమ్మో దేవుడో అని ఏడుస్తున్నారు. మరెవరో ఏమండి అని ఏడుస్తున్నారు. కొంతమంది తమకు తోచిన దిక్కుకు పరుగులు తీస్తున్నారు. తన దగ్గర ఆటోమేటిక్ పిస్టల్ మ్యాగజైన్స్ ఖాళీ కాగానే పిస్టల్ని అక్కడ పారేసి వెనక్కి పరిగెత్తుకుంటూ వెళ్లి ఆటో ఎక్కాడు. ఆటో స్టార్ట్ అవుతుండగా సైరన్ మోగించుకుంటూ దూరంగా పోలీస్ పెట్రోలింగ్ వ్యాన్ రావడం కనిపించింది. వైర్లెస్లో అప్పటికే ఓ పిచ్చివాడు డీసీపీ పిస్టల్, రివాల్వర్ తీసుకుని నగరంలో విధ్వంసాన్ని సృష్టిస్తున్నాడని, వాణ్ణి అర్జెంటుగా ట్రేస్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. ఒకవేళ పిచ్చివాడు ఎదురైతే సాధ్యమైనంత వరకు లొంగ తీసుకోవడానికి ట్రై చేయమని, అలా వీలు కాని పక్షంలో కాల్చేయమని ఆర్డర్స్ ఇష్యూ అయ్యాయి. సెక్రటేరియట్ దగ్గర జరిగిన సంఘటన ఆ పోలీస్ ఆఫీసర్స్కి తెలియగానే సిటీలో రెడ్ అలర్ట్ జారీ అయింది. పోలీస్ వ్యాన్స్ అన్నీ ప్రతి రోడ్డును దాదాపు జల్లెడ వేసి గాలిస్తున్నాయి. కల్పనా థియేటర్ వైపు వస్తున్న పెట్రోల్ కారుకి దూరం నుంచి ఫైరింగ్ శబ్దం వినగానే అది వేగాన్ని అందుకుంది. జనమంతా పారిపోవడం, రోడ్డు మీద అడ్డంగా పడిపోయిన మనుషులు, ఏడుపులు, కేకలు అన్నీ వినిపించగానే వ్యాన్లో ఉన్న వాళ్ళు అలర్ట్ అయ్యారు. తమ కారును చూడగానే కదులుతున్న ఆటో వాళ్ళకి దూరంగా కనిపించింది. అడుగో పారిపోతున్నట్లుంది. వ్యాన్ వేగాన్ని అందుకుంది. ఎందుకైనా మంచిదని వ్యాన్ నడుపుతూనే స్టీరింగ్ దగ్గరున్న పోలీస్ తల బయటకు పెట్టి ఏమైంది అని అడిగాడు పక్కనుంచి పారిపోతున్నవాణ్ణి. ఎవడో ఫైరింగ్ చేస్తున్నాడు, చాలామంది చచ్చిపోయారు, అదిగో ఆటోలో పారిపోతున్నాడు. దూరంగా వేగంగా వెళుతోన్న ఆటోని చూపిస్తూ అరిచాడు. అంతే, వింటు నుంచి వెలువడ్డ బాణంలా ఒక్క జరుకుతో వ్యాన్ ముందుకు దూకింది. తన ఆటోని వెంబడిస్తున్న పెట్రోల్ కారుని చూడగానే జయదేవ్ కళ్ళు మరింత అరుణవర్ణాన్ని దాల్చాయి. పెట్రోలింగ్ వ్యాన్లో ఉన్న డ్రైవర్ చాలా తెలివైనవాడు. ఆటో మీదకి ఫైరింగ్ కానీ ఆటోని ఎదుర్కోవడం కానీ చేయకుండా 100 గజాల దూరంలో మెల్లిగా ఆటో మిస్ అవ్వకుండా నడుపుతున్నాడు.
తాము ఆ పిచ్చివాణ్ణి ట్రేస్ చేశామని, కల్పనా థియేటర్ ముందు కూడా విధ్వంసం సృష్టించిన ఆ పిచ్చివాడు ప్రస్తుతం గాంధీనగర్ మీదుగా అశోక్ నగర్ వైపు వెళుతున్నాడని వైర్లెస్లో చెప్పడంతో ఆ చుట్టుపక్కలున్న పెట్రోలింగ్ వాహనాలన్నీ ఆటోకి అభిముఖంగా అన్ని రోడ్లను బ్లాక్ చేస్తూ రాసాగాయి. చూడు, వాళ్ళు నిన్ను ఎలా హంట్ చేస్తున్నారు. నువ్వు వాళ్ళకి దొరకవు, దొరకకూడదు, దొరకలేవు. అవునా? అవును అవును. వాళ్ళ చేతుల్లోంచి నువ్వు తప్పించుకోలేవు. అవునా? అవును అవును. నువ్వింకా విధ్వంసం సృష్టించగలవు. అవునా? అవును అవును. ఇంకా రక్తం, ఇంకా రక్తం కావాలి నీకు. అవునా? అవును అవునా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? ఆ సంగీత అపార్ట్మెంట్లోకి దూరు. మూడో అంతస్తులో 303వ అపార్ట్మెంట్ నీకోసమే తెరిచుంది. దానిలో దూరు. విధ్వంసం సృష్టించు. ఆటో నడుపుతూనే జయదేవ్ తల తిప్పి చూశాడు. తనకు అంతర్వాణి చెప్పినట్లు మూడో అంతస్తులో ఉన్న అపార్ట్మెంట్లో లైట్లు వెలుగుతున్నాయి. ఆ అపార్ట్మెంట్స్ వాచ్మ్యాన్ అపార్ట్మెంట్స్ సెల్లార్ గేట్లకు తాళం వేసి నిద్రపోతున్నాడు. ఆటో ఆపుతూనే జయదేవ్ డాష్బోర్డులో ఉన్న రివాల్వర్ను, బుల్లెట్ బాక్సును అందుకున్నాడు. కాంపౌండ్ వాల్ మీదుగా ఎగిరి లోపలకు దూకాడు. జయదేవ్ దగ్గరున్న బుల్లెట్ల విషయం, అతడు సృష్టిస్తున్న విధ్వంసం గురించి తెలిసిన పెట్రోలింగ్ కారులో ఉన్న పోలీసులు జయదేవ్ అపార్ట్మెంట్స్లోకి జొరబడ్డం చూసి 2 నిమిషాలాగారు. అప్పటికే జయదేవ్ సంగీత అపార్ట్మెంట్స్లోకి జొరబడ్డ విషయం వైర్లెస్లో చెప్పారు. అప్పటికే అటుపక్కొస్తున్న పెట్రోలింగ్ వ్యాన్లు రివ్వున ఆ ప్రదేశానికి దూసుకొచ్చాయి. పోలీసులు పొజిషన్ తీసుకుంటూ వ్యాన్లు దిగారు. కింద ఈ సంఘటన జరుగుతుండగా మూడో అంతస్తులోకి వాయువేగంతో దూసుకుపోయాడు జయదేవ్. మూడో అంతస్తులో కారిడార్లోంచి రివ్వున కారిడార్ చివరి భాగానికొచ్చి కిందకు చూశాడు. అప్పుడే కింద వ్యాన్లోంచి పోలీసులు కిందకు దిగడం కనిపించింది. గబగబా రివాల్వర్ మ్యాగజైన్ తెరిచాడు. బుల్లెట్ బాక్సులో ఉన్న బుల్లెట్లన్నీ ప్యాంటు జేబులో పోసుకున్నాడు. 6 బుల్లెట్లు తీసి ఛాంబర్లో నింపాడు. మ్యాగజైన్ మూసేసి రివాల్వర్ని పొజిషన్లోకి తెచ్చుకుంటూ కిందకు చూశాడు. అదిగో వాళ్ళు చూడు, నిన్ను అంతం చేయడానికి వస్తున్నారు. వాళ్ళు నీ శత్రువులు. వాళ్ళని చంపు, వాళ్ళని చంపు, విధ్వంసం సృష్టించు, విధ్వంసం సృష్టించు. కనురెప్పపాటు కాలంలో రివాల్వర్ని ఏరియల్ వ్యూలో చూసుకుంటూ వ్యాన్లోంచి దిగుతున్న పోలీసుల వైపు గురిపెట్టి ట్రిగ్గర్ బలంగా నొక్కాడు. 6 సార్లు. 6 కేకలు కింద నుంచి వినపడ్డాయి. రివాల్వర్ పేలుడు శబ్దం విని అదేంటో చూద్దామని ఊరికే అపార్ట్మెంట్లోంచి బయటకొచ్చాడు సేట్ హీరాలాల్. అతడు తల బయట పెట్టాడో లేదో అతని తల మీద ఓ ముష్టిఘాతం పడింది. తన రివాల్వర్ని అప్పటికే లోడు చేసుకునున్నాడు జయదేవ్. కింద పడిపోయి తన వైపే దిగ్భ్రాంతిగా చూస్తున్న సేట్ హీరాలాల్ నుదుటికి గురిపెట్టాడు రివాల్వర్ని. పాయింట్ బ్లాక్ రేంజ్లో మరోసారి ట్రిగ్గర్ నొక్కాడు. హీరాలాల్ శరీరం అంతెత్తున ఎగిరిపడింది.
హీరాలాల్ వెనకే బయటికి రాబోతున్న అతని భార్యను తోసుకుంటూ అపార్ట్మెంట్లోకి జొరబడ్డాడు జయదేవ్. అపార్ట్మెంటు తలుపులు లోపల నుంచి బోల్ట్ వేసేశాడు. అప్పటికి అపార్ట్మెంట్ దగ్గరకు 4 పోలీసు వ్యాన్లొచ్చాయి. ఆ ఏరియా ఎస్పీ, డిఎస్పీ ఆగమేఘాల మీద అక్కడికి పరిగెత్తుకొచ్చారు. మరో 10 నిమిషాల్లో సిటీ కమిషనర్ కూడా అక్కడికొచ్చాడు. లోపల అపార్ట్మెంటు తలుపులు వేయగానే భయంతో వణికిపోతున్న హీరాలాల్ భార్యను, అరవకు, అరిచావో చంపేస్తాను అంటూ ఆమెను పక్కనే ఉన్న సోఫాలో పడేసి కట్టేశాడు. హీరాలాల్ పిల్లలిద్దరూ బెడ్రూంలో పడుకుని నిద్రపోతున్నారు. నిర్దాక్షిణ్యంగా వాళ్ల వైపు ఏం చేశాడు రివాల్వర్ని. 2 సార్లు ట్రిగ్గర్ నొక్కి వదిలేశాడు. పిల్లలు ఏం జరిగింది తెలియకుండా నిద్రలోనే కేవుమని అరుస్తూ ప్రాణాలు వదిలేశాడు. 2 సార్లు జయదేవ్ చేతిలోని రివాల్వర్ మోగడం కిందున్న పోలీసులకు వినిపించింది. చుట్టుపక్కల ఇళ్లల్లో లైట్లన్నీ వెలిగాయి. ఆ చుట్టుపక్కల మొత్తం ఈ విషయం తెలిసి అందరూ ఆ అపార్ట్మెంట్స్ చుట్టూ గుమిగూడారు. దాంతోపాటు సంగీత అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళందరూ లేచారు. అంతా భయం భయంగా రక్షించండి, కాపాడండి అని అరవసాగారు. కమిషనర్ ఓ పోలీస్ కారుకున్న మైకు రిసీవర్ అందుకుంటూ పక్కనే ఉన్న డీసీపీతో చెప్పాడు. క్విక్, ఫైర్ సర్వీస్ వాళ్ళను అర్జెంటుగా రప్పించండి, అంబులెన్సులు కూడా, అలాగే ఫ్లడ్ లైట్స్ కూడా తెప్పించండి. ముందా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరినీ కిందకు తీసుకురావాలి. అపార్ట్మెంట్స్ అన్నీ ఖాళీ అయ్యే వరకు ఎవరూ ఆ బాస్టర్డ్ని కవ్వించకండి. నేను చెప్పే వరకు ఎవరూ షూట్ చేయొద్దు. ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారో మనకు తెలీదు. మనం ఏదైనా చేస్తే లోపలున్న బందీలకు ప్రమాదం తలపెడతారు. కమాన్ క్విక్ అరిచాడు. మైక్ ఫోన్ అందుకుని దాన్ని ఆన్ చేశాడు. మిస్టర్ జయదేవ్, నిన్ను మేం ఎవరం ఏమీ చెయ్యం. ఆయుధాల్ని పారేసి వెంటనే మాకు లొంగిపో. లిప్తకాలం విరామం. నువ్వున్న అపార్ట్మెంట్ చుట్టూ పోలీసులున్నారు. నువ్వు తప్పించుకోలేవు. వెంటనే ఆయుధాల్ని పారేసి లొంగిపో. మళ్లీ విరామం. బిలీవ్ మీ, నేను పోలీస్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. నిన్ను మాలో ఎవరూ హర్ట్ చేయరు. This is my promise. వెంటనే ఆయుధాల్ని పారేసి లొంగిపో. మళ్లీ చిన్న గ్యాప్. కమిషనర్ పక్కనున్న పోలీసు అధికారితో చెప్పాడు. ఆ అపార్ట్మెంట్లో ఫోన్ ఉందేమో కనుక్కో. ఫోన్ ద్వారా వాడితో కాంటాక్ట్ ఏర్పాటు చేసుకుందాం. కమిషనర్కి దూరంగా ఉన్న శివరాం కమిషనర్ దగ్గర వరకు వెళ్లి స్టిఫ్గా సెల్యూట్ చేశాడు. అతను ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కావడం లేదు. దాదాపు 5-6 ఏళ్ల నుంచి నాకు తెలుసు సార్. నాకు తెలిసిన నైస్ జెంటిల్మెన్, మంచి knowledgeable archaeology professor. Something wrong. Will you please shut your ugly mouth? నీ దగ్గరున్న అమ్యునేషన్ని నువ్వే కాపాడుకోలేకపోతే ఎందుకయ్యా పోలీసు ఉద్యోగం చేయడం? హాయిగా వెళ్ళి ఉల్లిగడ్డల వ్యాపారం చేసుకో. అది కాదు sir. Shut up, I say shut up. I don't want any explanations. Kumar, you are going to pay for this. నీ తెలివి తక్కువతనం వల్ల సిటీలో ఇప్పటికి ఎంతమంది చచ్చారో తెలుసా? ఇండైరెక్ట్గా వాళ్ళ చావులన్నింటికి నువ్వే కారణం.
శివరాం ముఖం కాటుకంటే నల్లగా మాడిపోయింది కమిషనర్ మాటలకి. డిపార్ట్మెంట్లో చేరిన దగ్గర నుంచి సిన్సియర్గా డ్యూటీ చేయడం తప్ప మరేమీ తెలియని ఆ స్థాయి అధికారికి అంతకన్నా తిట్లు అవసరం లేదు. నిజమే, తన చిన్న ఏమరపాటు వల్లే తన అమ్యునేషన్ జయదేవ్ అందుకోగలిగాడు. అలాని జయదేవ్ను కూడా తను తప్పుపట్టలేడు. తన కుటుంబ సభ్యుల్లో ఒక సభ్యుడిగా మారిపోయిన అతన్ని తను ఎలా అనుమానించగలడు? తప్పు తందా జయదేవ్దా? మనిషిని నమ్మడమా? ఈ లాజిక్లన్నీ బయట వాళ్ళకు అవసరం లేదు. తన అసమర్థత వల్లే ఇదంతా జరిగిందని రేపు పత్రికలన్నీ తనని గురించి అవాకులు చవాకులు రాస్తాయి. తను దాదాపు తలెత్తుకుని తిరగడం అనేది అసంభవమైన విషయం. ఈ మచ్చ తన సర్వీసులో ఉన్నంత వరకు డిపార్ట్మెంట్ మరిచిపోదు. పత్రికల వాళ్ళు మరీ ఘోరం. తను ఎక్కడ కనిపించినా కూడా ఇదే ప్రశ్న అడుగుతారు. తను జవాబు చెప్పినా చెప్పకపోయినా కూడా జవాబును కూడా వాళ్లే రాసిస్తారు. శివరాం మనసులో ఒకదాంతో ఒకటి పొంతన లేకుండా అనేక భావాలు కలగా పులగంగా పరుగులు తీస్తున్నాయి. ఇక్కడ ఈ సంఘటన జరుగుతుండగా అక్కడ ఎక్స్కవేషన్స్ జరుగుతున్న చోట ఇప్పటికైనా నన్ను నమ్ముతారా? నేను చెబుతుందంతా అబద్ధం కాదు అనడానికి మీరు అనుభవించిన స్థితి చాలనుకుంటా, ఏమంటారు అన్నాడు శివాజీ. ఆశ్చర్యంగా ఉంది. ఇలాంటి పరిస్థితిని నేను ఇంతవరకు ఎప్పుడూ ఎక్కడా ఎదుర్కోలేదు. ఎనీహో, ఇలాంటి ప్రదేశం నుంచి మనం ఎంత త్వరగా బయటపడితే అంత మంచిది. కాబట్టి రేపున్న లేబర్నే 2 షిఫ్ట్లుగా తవ్వకానికి ఉపయోగిద్దాం. సర్టన్లీ సార్, మరేం పర్వాలేదు, అలాగే చేద్దాం. రేపు ఉదయాన్నే నేను వెళతాను. Can you handle the situation? నాకు అవతల చాలా పనులున్నాయి అన్నాడు విష్ణువర్ధన్ రెడ్డి. సర్టన్లీ సార్, మీరు రావడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. నేను అనుభవించిన ఎక్స్పీరియన్స్ ఎవరికి చెప్పినా కూడా నమ్మేవాళ్లు కాదు. పైగా నన్ను ఓ పిచ్చివాళ్లా చూసేవాళ్లు. కానీ ఇప్పుడు మీరంతా నా వాదానికి సాక్షులుగా ఉన్నారు, ముఖ్యంగా పోలీసులు నవ్వుతూ అన్నాడు శివాజీ. నిజానికి విష్ణువర్ధన్ రెడ్డి తను చూసిన దృశ్యం తాలూకా ఇంపాక్ట్కి అప్పుడే తేరుకోలేకపోయాడు. అప్పటి వరకు అంతంత మాత్రం ధైర్యాన్ని నటించాడు. కానీ ఆ దెయ్యాన్ని, అది దెయ్యమో భూతమో పిశాచమో తెలీదు, కానీ అది సృష్టించిన బీభత్సాన్ని చూసి వణికిపోయిన స్థితిలో ఉన్నాడు. సాధ్యమైనంత త్వరగా ఆ ప్రదేశాన్నించి దూరంగా పారిపోవాలని అప్పటికప్పుడే నిర్ణయించుకున్నాడు. తన లోపల భయాన్ని, ఆందోళనని పైకి కనిపించకుండా మేకపోతు గాంభీర్యాన్ని మాత్రం నటిస్తూ శివాజీతో మాట్లాడుతున్నాడు. మాటిమాటికి వాచి చూసుకుంటున్నాడు. దాదాపు అప్పుడు సమయం రాత్రి 2:30 గంటలు కావస్తోంది. తెల్లవారుజామున వీచే చల్లని గాలులు వీస్తున్నాయి. దూరంగా అడవిలో ఏవో జంతువులు విచిత్రంగా అరుస్తున్నాయి. రేపు ఉదయం నేను వెళ్ళిపోతాను. నువ్వే ఇక్కడ ఎక్స్కవేషన్స్ అన్నీ పర్యవేక్షించు. ఎందుకైనా మంచిది. సాధ్యమైనంత వరకు త్వరగా కానీ, ఏమంటావ్? నేననడానికి ఏముంది సార్, మీరు చెప్పినట్లే చేస్తాను. చిన్నగా నవ్వాడు శివాజీ. విష్ణువర్ధన్ రెడ్డి పరిస్థితి ఏంటో అతను చెప్పకపోయినా అర్థం చేసుకున్నాడు శివాజీ. అందుకే పెద్దగా తర్కించకుండా ఆయన చెప్పిందానికి ఒప్పుకున్నాడు. పిరికివాళ్లు అలాంటి ప్రదేశంలో ఉంటే జరిగేదేంటో అతనికి తెలుసు. నేను ఇక్కడ ఏదో పెద్ద నిధే బయటపడుతుంది అనుకుంటున్నాను. జరుగుతున్న సంఘటనలన్నీ నాకెందుకో ఆ నమ్మకాన్ని కలగజేస్తున్నాయి. అయితే మరీ మంచిది, మన పేరు దేశమంతా మారుమ్రోగిపోతుంది బరువుగా అన్నాడు విష్ణువర్ధన్ రెడ్డి.
ఒరే పిచ్చాడా, ఎందుకురా నీ ప్రాణం మీదకి తెచ్చుకుంటావు? వెళ్ళిపో, ఇక్కడి నుంచి సాధ్యమైనంత త్వరగా పారిపో. లేకపోతే దిక్కుమాలిన చావు చస్తావు. నీ ధైర్యం నాకు నచ్చింది, అందుకే చెబుతున్నా, నా మాట విని ఇక్కడి నుంచి పారిపో. చెవిలో ఎవరో గుసగుసలాడుతూ చెబుతున్నట్లు అనిపించింది శివాజీకి. ఉలిక్కిపడుతూ చుట్టూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. అప్పుడే పక్కనున్న విష్ణువర్ధన్ రెడ్డి లేచి నిలబడుతూ అంటున్నాడు. ఓకే, గుడ్ నైట్. నేను కాసేపు పడుకుంటాను. పొద్దున్నే 6 గంటలకు ఇక్కడి నుంచి బయలుదేరతాను. గుడ్ నైట్ కంపిస్తూ పలికింది శివాజీ కంఠం. అతనికి నిద్ర రావడం లేదు. అతను ఆ ప్రదేశంలో తవ్వకాలు ప్రారంభించిన దగ్గర నుంచి ఏదో కోడి నిద్ర మాత్రమే. రిజర్వ్ పోలీసులున్న టెంట్ ముందు సెంట్రీ తుపాకీ ఎత్తి పట్టుకుని అటు ఇటు పహారా కాస్తున్నాడు. లోపల కానిస్టేబుల్స్ అంతా నిద్రపోతున్నారు. అది నిద్ర కూడా అని అనలేం. క్యాంపు బెడ్స్ మీద అటు ఇటు పొర్లడం, బలవంతంగా నిద్రపోవడానికి చేసే ప్రయత్నం మాత్రమే. శివాజీ మాత్రం ఆ ప్రయత్నం చేయకుండా నెగడుకు దూరంగా స్టూల్ వేసుకుని కూర్చున్నాడు. మండుతున్న నెగడు తాలూకా కట్టెల్ని ఎగదోశాడు. ఒరే శివాజీ, ఎందుకురా నీకు నువ్వే నీ చావును పీకల మీదకు తెచ్చుకుంటావు? నా నిద్రకు భంగం కలిగించిన వాళ్లను నేను వదలను. నాకు అలా నిద్రాభంగం కల్పించిన వాళ్ల రక్తంతో నాకు కలిగే ఆకలి తీర్చుకుంటాను. చూసావుగా నీ కళ్ల ముందే నీ స్నేహితులు ఎలా ప్రాణాలు పోగొట్టుకున్నారో. నేను తలుచుకుంటే అంతకంటే కొన్ని వందల రెట్ల విధ్వంసాన్ని నేను సృష్టించగలను. ఏం వింటున్నావా? ముఖం మీద అలసటని పోగొట్టుకునేందుకు 4 గజాల దూరంలో ఉన్న నీళ్ల డ్రమ్ దగ్గరకు వెళ్లిన శివాజీకి ఈ మాటలు ఎవరో చెవుల్లో అన్నట్లు వినిపించి చుట్టూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. ఆ, తను కూడా భ్రాంతికి లోనవుతున్నాడు. అంతా తన భ్రమే, ఇదంతా తన భ్రమే అనుకుంటూ మొహాన్ని కడుక్కున్నాడు. అలా కడుక్కోవడానికి ముందు కొంగి నీళ్లు ముఖం మీద చల్లుకోవడం అయ్యాక పైకి లేవబోతూ ఆశ్చర్యంగా ముందుకు చూశాడు. అతనికి ఎదురుగా అక్కడున్న వాళ్ళందరూ నీళ్లు వాడడం వల్ల దాదాపు 25 గజాల మేర నీళ్లు మడుగు కట్టాయి. కాని ఆ నీరు మండు వేసవి అవడం వల్ల భూమిలో ఇంకిపోయి ఆ మేర తడి మాత్రమే మిగిలింది. ఆ తడి బురదలాంటి ప్రదేశంలో ఎవరో దూరం నుంచొచ్చి తనకు ఎదురుగా నిలబడినట్లు అడుగులు పడ్డచోట భూమి లోపలకు పోయి అడుగులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. శివాజీ నోరు తెరిచాడు ఆశ్చర్యంగా. రేపు నువ్వు ఈ ప్రదేశంలో తవ్వకాలు జరిపావో జాగ్రత్త, నిన్ను నీ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాను. నిన్ను నీ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాను. శివాజీ ధైర్యంగా చిన్నగా అన్నాడు. ఎవరు నువ్వు? మహాకింకరణి. ఏం చేస్తుంటావు? నువ్వు తవ్వకాలు జరుపుతున్న చోట ఓ పెద్ద నిధుంది. ఆ నిధికి కాపలాగా నన్ను ప్రతిష్ఠ చేశారు. కొన్ని వందల ఏళ్ల నుంచి నేను ఆ నిధికి కాపలా కాస్తున్నా. నీ వల్ల ఆ నిధి బయటపడబోతుంది. అలా జరిగితే నేను సహించను.
ఏం చేస్తావు? సర్వనాశనం చేస్తాను, విధ్వంసాన్ని సృష్టిస్తాను. శివాజీ తను అంతసేపు మాట్లాడిందంతా భ్రమపడ్డమో లేక కలకండమో అనే భావం కలిగింది. ఒక్కసారి తల ఇటూ అటూ విదిలించాడు. తన ఎదురుగుండా అడుగులు అటు ఇటు ఎవరో నడుస్తున్నట్టు మట్టిలో పడుతూ కనిపిస్తున్నాయి. మనిషి మాత్రం కనిపించడం లేదు. అంతసేపు తనకు వినిపించిన మాటలు ఇంకెవరికైనా వినిపించాయా అని చుట్టూ చూశాడు. 10 అడుగుల దూరంలో నిలబడున్న సెంట్రీ అప్పుడే గన్ పక్కన పెట్టి సిగరెట్ వెలిగించుకున్నాడు. ఎక్కడా ఎలాంటి అలికిడి లేదు. ఎడమ పక్కనున్న టెంట్లో విష్ణువర్ధన్ రెడ్డి దగ్గడం అతనికి వినిపిస్తోంది. అంతే తప్ప ఎలాంటి కదలిక శబ్దం లేదు. ఎరా మాట్లాడో మూర్ఖుడా, నిలిచి ఏమీ కలకండం లేదు. నా మాటలెవరికీ వినిపించావు. నేను ఎవరికి నా వాక్కుని వినిపించాలనుకుంటానో వాళ్లకు నా మాటలు వినిపిస్తాయి. ఏం నీకు నా మాటల మీద నమ్మకం కలగట్లేదు కదూ? శివాజీ సమాధానం ఇవ్వలేదు. మూర్ఖుడా, ఇదంతా ఒట్టిదే, ఏదో భ్రాంతిలో ఉన్నాననుకుంటున్నావు. నీ కళ్ళెదురుగుండా ఇద్దరు మనుషుల్ని సజీవ దహనం చేశాను. నన్ను లేపిన ఫలితానికి 100 మందికి పైగా మనుషుల్ని చంపి రక్తాన్ని తాగాను. అందుకే ఇక్కడి నుంచి పారిపో. రేపు ఉదయం ఇక్కడ తవ్వకాలు జరిపావో సర్వనాశనమైపోతావు. నా మాటల మీద నమ్మకం లేకపోతే రేపు ఉదయం వార్తలు విను. నేను ఎంత శక్తిమంతుడినో తెలిసొస్తుంది. నాకెంత రక్తదాహం ఉందో నీకు తెలిసొస్తుంది. రేపు ఉదయం 6 గంటలకి నీ మిత్రుడు జయదేవుని కూడా సజీవ దహనం చేయబోతున్నాను. నో నో, అలా జరగడానికి వీల్లేదు, పెద్దగా అరిచాడు శివాజీ. చిన్న నవ్వు. ఆ నవ్వు అతను వింటుండగానే భువన భోంతరాళ్ల మధ్య యావత్ విశ్వాన్ని ఆక్రమించినట్లు అంతకంతకు పెరిగిపోసాగింది. కర్ణబేరీలు పగిలిపోయేలా విశ్వవ్యాప్తమవుతున్నట్లు వినిపిస్తున్న ఆ వికటాట్టహాసాన్ని భరించలేనట్లు శివాజీ చెవులు మూసుకున్నాడు. అతను పెద్దగా అరిచాననుకున్నాడు. కాని ఆ అరుపు అతని గొంతు దాటి బయటికి ఏమాత్రం రాలేదు. ఎవరో నడిపిస్తున్నట్లు తూలుకుంటూ టెంట్లోకి వెళ్ళి క్యాంపు కాటు మీద అడ్డంగా పడిపోయాడు. నా మాటల్ని అలక్ష్యం చేశావో రేపు ఉదయాన్నే వార్తలో నీ ఫ్రెండ్ జయదేవ్కి నేను పెడుతున్న మరణముహూర్తం రేపు ఉదయం 6 గంటలు. హహహా. మళ్ళీ నవ్వు.